హలో అండి, అందరికీ నమస్కారం. Bharat Gaurav రైలు వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ స్లాట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఏప్రిల్ 27th నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ మంత్ వచ్చేసి మార్చ్ 23లో స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేయొచ్చు. కాశీ, అయోధ్య, వారణాసి ఇవన్నీ కూడా. సో పుణ్యక్షేత్ర యాత్ర కదా ఇది ట్రైన్. సో ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదా అండి, సో అందరికీ కూడా హాలిడేస్ అయితే వచ్చేసి ఉంటాయి. సో ఇప్పుడైతే మంచి అవకాశం అన్నమాట ట్రిప్కి వెళ్ళడానికి. సో అయోధ్య, కాశీ ఇవన్నీ కూడా ట్రిప్ వేయచ్చు అనమాట. సో డేట్ వచ్చేసి ఏప్రిల్ 27th start అయిపోతుంది. డేస్ వచ్చేసి తెలుసు కదా అండి, మొత్తం 9 డేస్ ఉంటుంది. ఇంకా ప్యాకేజెస్ వచ్చేసి ఆల్రెడీ మీకు ముందే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తాను. ఎకానమీ వచ్చేసి డబుల్ ట్రిపుల్ షేర్ వచ్చేసి 16,525 ఉంటుంది. అలాగే స్టాండర్డ్ వచ్చేసి 25,980 రూపీస్ ఉంటుంది. కంఫర్ట్ వచ్చేసి 33,955 రూపీస్ ఉంటుంది. అలాగే 5 to 11 years చైల్డ్కి వచ్చేసి ఎకానమీలో 15,000, అలాగే స్టాండర్డ్ వచ్చేసి 24,000, కంఫర్ట్ వచ్చేసి 32,000 చేంజ్ వరకు ఉంటుందండి. సో పూరిలో వచ్చేసి లార్డ్ జగన్నాథ టెంపుల్, కోనార్క్ సూర్యదేవాలయ టెంపుల్, గయా వచ్చేసి విష్ణుపాద టెంపుల్ అండి. సో ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి Varanasi Kashi Vishwanath temple, corridor Kashi Vishalakshi and Annapurna Devi temple, evening వచ్చేసి గంగాహారతి అండ్ అలాగే శరత్నామ జన్మభూమి, ఇవన్నీ కవర్ అవుతాయండి వారణాసి వచ్చేసి. నెక్స్ట్ అయోధ్య హనుమాన్ గిరి అండ్ హారతి, అలాగే సరయూ రివర్. ప్రయాగ్రాజ్ వచ్చేసి త్రివేణి సంగమం అండి. మొత్తం టెంపుల్స్ అయితే ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా బోర్డింగ్ పాయింట్స్ కూడా మీకు అన్నీ తెలిసినవే, వీడియోలో ఉంటాయి, చెక్ చేసుకోండి. అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కానీ బోర్డింగ్ పాయింట్స్ నెంబర్స్ కానీ ఇవన్నీ కూడా స్టేషన్కి సంబంధించిన నెంబర్స్ అయితే కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.